దేవదాసు చిత్రంతో వెండితెరకు పరిచయమైన ఇలియానా తర్వాత అగ్ర కథానాయకుల సరసన నటించి దక్షిణాదిలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగారు. గత కొంతకాలంగా ఆమె సినిమాలకు దూరంగా ఉంటోన్న విషయం తెలిసిందే. తాజాగా ఆమె ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ తాను వెండితెరను మిస్ అవుతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం తల్లిగా సమయాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నట్లు చెప్పారు. త్వరలోనే మళ్లీ అలరిస్తానని అన్నారు. నా ఇద్దరు కుమారుల సంరక్షణ చూసుకుంటూ బిజీగా ఉన్నాను. మళ్లీ సినిమాల్లో కనిపించేందుకు తొందరపడడం లేదు. కాని మరోసారి అలరించడానికి అయితే సిద్ధంగానే ఉన్నాను. అభిమానులు నన్ను ఎంత మిస్ అవుతున్నారో అర్థం చేసుకోగలను. నటనంటే నాకెంతో ఇష్టం. తెరపై కనిపించడం, భిన్నమైన పాత్రలు పోషించడం, సెట్లో ఉండే సందడి, అద్భుతమైన వ్యక్తులతో కలిసి పనిచేయడం అన్నిటినీ మిస్ అవుతున్నా. నా కెరీర్లో ఎంతోమంది గొప్పవారితో వర్క్ చేసే అవకాశం రావడం నా అదృష్టం. మరోసారి ఇండస్ట్రీకి వచ్చి అందరినీ అలరించాలనుంది. కాని నా పిల్లల బాధ్యతకు నేను అధిక ప్రాధాన్యం ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే కొన్ని రోజులు ఆగాక మీ ముందుకు వస్తా. కాని అది ఎప్పుడనే విషయం మాత్రం ఇప్పుడే చెప్పలేను.